నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. పాలమూరు జిల్లాలోని రెండు ఎంపీ సీట్లు ఎలాగైనా గెలిచి తీరాలని bjp లక్ష్యంగా నిర్దేశించుకుంది. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడంతో పట్టు కొనసాగించాలని congress నేతలు కూడా అదే పట్టుదలతో ఉన్నారు. దీంతో bjp ఎంపీ సీటు సాధించాలంటే ఎలా అనే దానిపై తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తోంది. పార్టీలోని అంతర్గత కుమ్ములాటలు పరిష్కరించే ప్రయత్నం చేస్తోంది. అదే సమయంలో ఎంపీ సీటు కోసం పోటీ పడుతున్న ఇద్దరు నేతల మధ్య సయోధ్య కుదర్చడంపై దృష్టి సారించింది. వారి మధ్య సయోధ్య కుదురుతుందా లేదా? Watch the story.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీజేపీకి మంచి పట్టుంది. కానీ నేతల మధ్య సమన్వయ లోపం, ఆధిపత్య పోరు, వర్గ విభేదాలు పార్టీకి నష్టం కలిగిస్తున్నాయనే ఆరోపణలు ఎక్కువగానే ఉన్నాయి. పార్టీలో కొత్తగా చేరిన నేతలకు పాత నేతలకు పొసగడం లేదనే గుసగుసలు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలో ఒక్క సీటు కూడా సాధించలేకపోయింది. కేవలం రెండు స్థానాల్లో మాత్రమే ప్రభావం చూపగలిగింది. అగ్రనేతలు ప్రచారం చేసినా ఫలితాలు సానుకూలంగా రాకపోవడంతో ఇటు నేతలు అటు క్యాడర్లో నిస్తేజం ఏర్పడింది. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలోని రెండు స్థానాలు గెలవాలని చూస్తోంది. ముఖ్యంగా మహబూబ్ నగర్ ఎంపీ స్థానంలో ఎలాగైనా కాషాయం జెండా ఎగురేయాలనే పట్టుదలతో ఉంది. మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లోనూ అసెంబ్లీ ఎన్నికల్లో congress party అభ్యర్థులే విజయం సాధించారు. పోలైన ఓట్లలో bjp అభ్యర్థికి పది శాతం లోపే వచ్చాయి. వచ్చిన ఓట్లను చూస్తే bjp గెలిచేందుకు తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో bjp అభ్యర్థి డీకే అరుణ ఓటమి చెందినా అప్పటి అధికార బీఆర్ఎస్కు ముచ్చెమటలు పట్టించింది. ఈసారి కూడా ఓట్ల తేడా అధికంగా ఉందనో, అందరూ congress ఎమ్మెల్యేలు ఉన్నారనో భయపడాల్సిన అవసరం లేదని bjp నేతలు భావిస్తున్నారు. మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుంచి మరోసారి పోటీ చేసేందుకు bjp జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ రెడీ అవుతున్నారు. పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు జితేందర్ రెడ్డి సైతం పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. దీంతో సీటు విషయంలో వీరిద్దరి మధ్య పోటీ కనిపిస్తోంది. ఇద్దరు నేతలు ఎవరికి వాళ్లే తమకే సీటు వస్తుందనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో అసెంబ్లీ ఎన్నికల అంశాలను తెరపైకి తీసుకొచ్చి తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. డీకే అరుణ ఈసారి గద్వాల నుంచి అసెంబ్లీకి పోటీ చేయకుండా అక్కడ బీసీ అభ్యర్థిని బరిలో దింపారు. సొంత నియోజకవర్గంలో అసెంబ్లీ ఫలితం వ్యతిరేకంగా రావడం ఆమెకు కొంత మైనస్గా మారింది. కానీ తాను మొదట్నుంచి మహబూబ్నగర్ లోక్సభకు పోటీ చేయాలని ఉద్దేశంతో ఉన్నట్టు ఆమె తరచూ చెబుతున్నారు. ఈసారి తప్పకుండా గెలుస్తాననే ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇక జితేందర్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్నగర్ నుంచి తన తనయుడు మిథున్ రెడ్డిని పోటీలో దింపారు. ఇక్కడ ఆయన మూడో స్థానంలో నిలిచారు. ఈ ఓటమి జితేందర్కు కొంత ఇబ్బందిగా మారింది. కానీ లోక్సభ సీటు ఇస్తే గెలుస్తాననే ధీమాతో ఉన్నారు జితేందర్ రెడ్డి. మరి అధిష్టానం ఎవరికి సీటు ఇస్తుందో చూడాలి. ఇదే సమయంలో సొంత జిల్లా అయినందున సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడున్న రెండు పార్లమెంట్ స్థానాలపైన ఫోకస్ పెట్టారు. ఏకంగా మహబూబ్నగర్ లోక్సభకు ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్నారు. ఈ స్థానం గెలవకుంటే ఇబ్బంది అవుతుందనే ఇప్పటి నుంచే ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. అయితే సొంత జిల్లా కావడంతో ఫలితం సానుకూలంగా ఉంటుందనే అభిప్రాయం congress నేతల్లో కనిపిస్తోంది. ఇంకోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలో ఘోర పరాజయం పొందిన బీఆర్ఎస్ కూడా లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని చూస్తోంది.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.